రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ చట్టం ఆమోదమైన సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తాలో ఆర్ఆర్ సంఘం ఆధ్వర్యంలో ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మాదిగా అమరుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ దీపాల కాంతులతో నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆర్ఆర్ రాష్ట్ర నాయకులు రాయకంటి రామదాస్ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల నుంచి వర్గీకరణ కోసం వివిధ సంఘాలు చేసిన పోరాటం భరించిందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు తెలంగాణ శాసనసభలో ప్రవేశపెట్టిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రి దామోదర రాజనరసింహకు ఏక సభ్య కమిషన్కు కృతజ్ఞతలు తెలిపారు అదేవిధంగా టపాసులు పేల్చి మిఠాయిలు తెలిపించుకున్నారు సంబరాలు జరుపుకున్నారు ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల రాష్ట్ర నాయకులు జిల్లా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు とこで行ってくれ。<music> ందుకు మరి ఎంఆర్పీఎస్ ద్వారా తరఫు ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈరోజు రాష్ట్ర అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వము అదేవిధంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు దామోదర్ రాజ నరసింహ సంఘాల తరఫున ప్రాతినిధ్యం వహించి ఈరోజు స్ ప్రభుత్వానికి సహకరించి అదేవిధంగా ప్రవేశపెట్టినందుకు దాన్ని ఈరోజు ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి ప్రతిపక్షాలకు కూడా ఎంఆర్పిఎస్ఆర్ఆర్ అదేవిధంగా వివిధ మాదిగ సంఘాల నాయకులము మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం అంబేద్కరు విగ్రహం ఉందరా ఈ విజయం ధర్మ విజయంగా ఈ విజయాన్ని మాదిగా అమరవీరులకు అంకితం చేస్తూ ఉన్నాం అదేవిధంగా మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి అన్ని సంఘాలకు సంబంధించిన నాయకులు సంఘాలు సంఘీభావాన్ని మా వెన్నంటూ ఉన్నటువంటి వారందరి కూడా సకల సమాజానికి ఈరోజు మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఇది మరి సుప్రీంకోర్టు తీర్పును వెంటనే అసెంబ్లీలో ప్రకటించి మంత్రివర్గ ఉపసంఘాన్ని అదేవిధంగా ఆ ఉపసంఘం నివేదించిన నివేదిక ప్రకారము ఏకసభ్య కమిషన్ అయినటువంటి షమీమ్ అఖతర్ గారిని నియమించి ఆయన ద్వారా జస్టిస్ రామచంద్రరావు కమిషన్ ఉషా మెహ్రా కమిషన్ను పరిగణలోకి తీసుకొని ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారము ఈరోజు మాకు సంపూర్ణమైనటువంటి చట్టబద్ధత మరి కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మాకు కల్పించారని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా మాకే కాదు ఇది ఇప్పుడు మూడు గ్రూపులుగా విభజన జరిగింది డక్కలి చిందు మాస్టి రకరకాలైనటువంటి ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలు ఎస్సీ జాబితాలో ఉన్న కులాలు వాళ్ళు మాట్లాడుతున్నారు ఉపకులాలు కాదు మేము కులాలు మే అంటున్నారు అందుకు ఈరోజు ఈ ధర్మ పోరాటం ద్వారా అందరూ లబ్ధి పొందవలసిన అవసరం ఉంది భవిష్యత్తులో మరి మాల సోదరులు అందరం కలిసి అవసరమైతే వర్గీకరణ పెంచుకోవడానికి లేదంటే ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కేవలం ఇది విద్యా ఉద్యోగ రంగాల్లో వచ్చిన వాటా మాత్రమే ఇది ఇంకా చాలా రంగాలలో మనం వెనుకబడిపోయినటువంటి ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా భవిష్యత్ పోరాటాలు చేయవలసిన ఆవశ్యకత ఉంది ఆ ఆవశ్యకతను మనమందరం కూడా గుర్తించుకోవాలి ఈ ముప్పై ఏళ్ళ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే తరాలకు కూడా ఒక మంచి ఉద్యమాన్ని అందించే క్రమంలో ఖచ్చితంగా మహబూబ్ నగర్ జిల్లా నుంచి మేమందరం కూడా ఆ ఉద్యమాలకు శ్రీకారం చుడతాం దాంట్లో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొకసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఎంఆర్పిఎస్ ఆర్ఆర్ ఆధ్వర్యంలో ఈరోజు అంబేద్కర్ చివరస్తాయందు వారి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ పూలమాలలు వేసి అనంతరం మరి ఇద్దరు మహనీయులు బాబు అంబేద్కర్ బాబు జగ్జీవన్ రాముల గారికి మరి ముఖ్య అతిథులు వచ్చిన డాక్టర్ సామ్యులు గారు అదేవిధంగా డాక్టర్ రామ్మోహన్ గారు మరి అందరు కూడా ఉద్యోగ సంఘాల నాయకులు మరి ఉద్యో ఉద్యమ నాయకులు అందరూ కూడా మరి పూలు వేసి మరి కొవ్వొత్తులు వెలిగించి మరి టపాకులు వేల్చి స్వీట్లు కూడా పంచుకునే కార్యక్రమాన్ని ఇక్కడ చేసి ఏదైతే ఇలా మొత్తంపైన ఎస్సీ వర్గీకరణ అంశంలో ప్రత్యేకంగా కూడా యనుముల రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధానంగా ఇయాల అసెంబ్లీలో చట్టం తీసుకురావడం చట్టం ఆమోదించడం చేయడం మరి అదేవిధంగా దామోదర్ రాజ నరసింహయ్య గారు కూడా మరి ఆ చట్టానికి పూర్తి స్థాయిలో బాధ్యత వంచి ఇలా ఇంప్లిమెంట్ చేయడానికి సిద్ధపడినందుకు వారికి మరి ప్రత్యేకంగా కూడా తెలంగాణ మరియు మాదిగ జాతి మొత్తము ఎంఆర్పీఎస్ఆర్ఆర్కి వెళ్ళి పూర్తి స్థాయిలో వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రధానంగా మాదిగ అమరవీరులు ఇవాళ మాదిగా అమర వీళ్ళు దాదాపుగా పొన్నల సురేందర్ కానీ నడిమింటి దామోదర్ కానీ ప్రభాకర్ కానీ తాడుపర్తి రవి కానీ భారతక్క కానీ అదేవిధంగా అందరూ కూడా ఇలా ఒక జాతి కోసం ఇలా వర్గీకరణ కోసం గాంధీ భవన్ సంఘటనలో కలెక్టరేట్ల ముందు ఆత్మ ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఉన్నాయి కాబట్టి వారి త్యాగాలకు మరి ఇది మొత్తం కూడా ఈ వర్గీకరణ వారికే మరి ఏదైతే మాది అమలులో వారికి అంకితం చేస్తూ ఉన్నాము ఈ అంకితం వారికే దక్కాలి ఏదైతే త్యాగం చేసిన ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఈ వేదిక తరపు గేళి కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు దాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ప్రధానంగా మేము కోరేది ఒక్కటే రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా విద్యా ఉద్యోగ సంక్షేమ రాజకీయ రంగాల్లో ప్రధాన భూమిక పోషిస్తూ మాదిగలు కానీ ఉపకులాలు కానీ నష్టపని చూస్తూ ఉన్నాం ఏ గ్రూప్లో ఉన్న పదిహేను ఉపకులాలకు అదేవిధంగా బి గ్రూప్లో ఉన్న పద్దెనిమిది కులాలకు అదేవిధంగా సి గ్రూప్లో ఉన్న ఇరవై ఐదు కులాలకు కూడా సమన్యాయం జరిగే విధంగా ఇలా ఉందనేది ఎన్నో ఏళ్ల నుంచి మాల సోదరులు ఇప్పటికైనా కలిసి ఒక సమాజం కోసం ఒక రాజ్యం వైపు రాజ్యంలో ఉంటే మన హక్కులు మనం కాపాడుకునే స్థాయికి వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా వారు కూడా గుర్తు చేస్తూ సమాజంలో ఒకటి మందాకృష్ణ మాది గారు ప్రధానం కూడా ఎటువంటి ఆలోచన లేకుండా సమాజం వైపు నడిపించడానికి కూడా ముందుకెళ్ళాల్సిన అవసరం ఉంది ఈ జాతికి నీవు కట్టుబడి భవిష్యత్తులో కూడా ఇలా ఈ ప్రభుత్వానికి కృతజ్ఞత చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదని కూడా ఈ సందర్భంగా తమరు కూడా గుర్తు చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ జోహార్ మాది ఈరోజు ఆర్ఆర్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభ మరి కార్యక్రమానికి మరి రాజ్యాంగ పరిరక్షణ సమితి మరి సంపూర్ణంగా కృతజ్ఞతలు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే మరి ఎన్నో సంవత్సరాలుగా మాదిగలు అన్యాయానికి అని చెప్పి సుదీర్ఘమైన పోరాటం ద్వారా చేపట్టినటువంటి మరి పోరాటానికి సుప్రీంకోర్టు ఈరోజు ఇచ్చిన తీర్పుకు మరి ఆ కోర్టుకు మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా అన్ని వర్గాల మాదిగలు అన్ని ఉపకులాల వారు అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు ఈ ఈ జాతి కోసము మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఈరోజు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మరి ఈ ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి దామోదర రాజనరసింహ గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం అంతకంటే ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఈరోజు మరి రాజ్యాంగ పరిరక్షణ తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా మరి మరి ఏదైతే సమీమ అక్తర్ గారు మరి ఈ కమిటీకి మరి ఏబిసి అనే జాబితాను మరి న్యాయం జరిపించిన విధంగా వాళ్ళు కృషి చేసినందుకు మరి సమీమ అఖతర్ గారికి కూడా ఈరోజు ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మరి అన్ని వర్గాల వాళ్ళు అందరూ కూడా ఈరోజు మాదిగలకు జరిగిన అన్యాయానికి మరి న్యాయం జరిగే విజయంలో అందరం ముందున్నందుకు వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం మరి అదేవిధంగా మాలలకు కూడా తెలియజేసేది ఏంటంటే మరి పెద్దలు అన్నట్టుగా మరి కొంతవరకు మాత్రం న్యాయం జరిగింది రాబోయే ప్రైవేటు విషయంలో కానీ మరి ఉద్యోగ విద్య ఉపాధి ఉద్యోగ రాజకీయ రంగాల్లో మరి అన్ని విధాల్లో కృషి చేసేందుకు మరి అందరం కలిసి పోరాడవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మరి జై మాదిగా జై మాది